హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే సద్దుల బతుకమ్మ 9th day last రోజు అనమాట. తెలంగాణలోనే ఉండి చేసుకున్నాం అనమాట. ఈరోజు అయితే మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, అలాగే లాస్ట్ రోజు సద్దుల బతుకమ్మ రోజు ఇక్కడైతే బతుకమ్మను అయితే ప్రిపేర్ చేస్తారు. నేను కూడా చేశాను అనమాట. ఇక్కడ దోసాకులు కానీ గుమ్మడాకులు కానీ వేసి బతుకమ్మని తంగేడు పూలతో మంచిగా పేర్చానండి. బతుకమ్మ 9 రోజులు తొందరగా అయిపోయినట్లుంది నాకైతే. ముందుగా నా ఛానల్ అయితే చూస్తున్నట్లయితే మొదటిసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ముందుగా ఎల్లో కలర్ బంతిపూలు, తర్వాత రెడ్ కలరు ఇలా పేర్చి రంగురంగుల పూలతో నీట్గా పేర్చుకున్నాను. బంతిపూలకైతే చాలా రేటు ఉందన్నమాట. ఫస్ట్ డే అయితే 100 రూపీస్ కేజీకి ఇచ్చారు. ఇప్పుడైతే 150 అయినా దొరకట్లేదు ముందు అసలు. చూడండి, ఇలా మళ్ళీ ఎల్లో కలరు అట్లా అన్ని రకాలు పూలు పెట్టేసి లోపల ఆకులతోని నింపేసుకున్నాను. చూస్తుంటే చాలా సింపుల్గా అనిపించింది కానీ చేయడం మాత్రం చాలా కష్టం అండి. చాలా టైం పట్టింది నాకైతే. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. 9 రోజులు 9 రకాల బతుకమ్మలు అనమాట. ఫస్ట్ రోజు అయితే ఎంగిలి పూల బతుకమ్మ, తర్వాత రోజు రెండో రోజు అటుకుల బతుకమ్మ, అలాగే మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, తర్వాత నాలుగో రోజు వచ్చేసి నానబియ్యం బతుకమ్మ, అలాగే ఐదో రోజు అయితే అట్ల బతుకమ్మ, అట్లు నైవేద్యంగా సమర్పిస్తారనమాట. ఆరో రోజు వచ్చేసి అలిగిన బతుకమ్మ, తర్వాత ఏడో రోజు వేపకాయల బతుకమ్మ అండి. తర్వాత ఎనిమిదో రోజు వచ్చేసి ఏడో రోజు వచ్చేసి వెన్న ముద్దల బతుకమ్మ అనమాట. అలాగే తొమ్మిదో రోజు లాస్ట్ రోజు అనమాట సద్దుల బతుకమ్మ. చూడండి, మా సద్దుల బతుకమ్మ అయితే ఇలా రెడీ అయిపోయింది. తర్వాత గౌరీదేవిని తయారు చేసేసి దేవుడి దగ్గర పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసుకొని అగరబత్తులు వెలిగించుకొని, అలాగే గాజులు అమ్మవారికి వడి బియ్యం అన్నీ పెట్టేసి దీపారాధన చేసుకొని దండం అయితే పెట్టేసుకొని కింద అందరూ బతుకమ్మ ఆడుతున్నారు, అక్కడికైతే వెళ్ళిపోయామండి. చూడండి, ఆ వెలుగుల్లో గౌరీదేవి ఎంత బాగా కనిపిస్తుందో. 9 రోజులు 9 రకాలుగా నైవేద్యాలతో పూజలు అందుకున్న ఆ బతుకమ్మ తల్లి అయితే ఈ రోజు అయితే బతుకమ్మగా లాస్ట్ రోజు ఇంకా కోలాటాలతో ఆ తల్లి దగ్గర తులసి మొక్కను నాటారు. ఇక్కడైతే ఆ తల్లి దగ్గర మా దగ్గర అయితే ఆంధ్రాలో అయితే వెంపల చెట్టు అయితే నాటుతారండి. ఇక్కడ తులసి మొక్కనైతే నాటారు. ఏదైనా ఆ తల్లే కదండి. సో ఇలా మా బతుకమ్మ అయితే ముగిసింది. ఆటపాటలతోనే ఆ తల్లిని సాగనంపాము. బుడ్డ తల్లి కూడా కోలాటం వేసిందనమాట. బతుకమ్మలన్నీ చాలా బాగున్నాయి చూడండి. నిమజ్జనానికి అయితే వెళ్ళాము.
ఇలా నీళ్ళల్లో వదిలిపెట్టేసి వచ్చాము. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.